అభయహస్తం అన్నారు, బాండ్ పేపర్లు అన్నారు. ఆ అభయహస్తం కాదు, అది భస్మాసుర హస్తం అయిపోయింది. ప్రజల పాలిట భస్మాసుర హస్తం అయిపోయింది. గ్యారంటీలో మొదటి గ్యారంటీ మహాలక్ష్మి దిక్కులేదు. నిన్న రేవంత్ రెడ్డి ఏదో ట్వీట్ పెట్టిండు, మహిళలందరినీ అదానీ అంబానీలుగా మార్చినా అని చెప్పి నిన్న ట్వీట్ పెట్టిండు. పోదామా ఏ ఊరికన్నా పోదామా? అప్పుల పాలు చేసినావు. లక్ష కోట్ల వడ్డీ లేని రుణమని ఐదు లక్షలకే వడ్డీ లేని రుణం ఇచ్చినావు. మహిళలను మోసం చేసినావు. నువ్వు మహాలక్ష్మి పేరు మీద ఇవ్వాల్సిన నెలకు రెండు వేల ఐదు వందలు ఎవరికన్నా ఇచ్చినవా? నీ రెండేళ్ల పాలనలో రాష్ట్రంలో కోటి మంది అక్కా చెల్లెళ్లకు అరవై వేల రూపాయలు ఒక్కొక్కరికి బాకీ పడ్డావు నువ్వు. ప్రతి ఒక్కరికి అరవై వేలు బాకీ పడ్డావు. ప్రతి అక్కకు చెల్లెకు బాకీ పడ్డావు. వడ్డీ లేని రుణం విషయంలో మహిళల్ని మోసం చేసినావు. బతుకమ్మకు బతుకమ్మకు రావాల్సిన చీరలు ఇవ్వకుండా ఒక్క చీర ఇచ్చి మహిళల్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నావు. మహిళలకు కేసీఆర్ గారు అందించిన న్యూట్రిషన్ కిట్ రద్దయిపోయింది. కేసీఆర్ కిట్ పథకాన్ని రద్దు చేసినావు నువ్వు. ఇవాళ మహిళలకు నువ్వు చేసింది ఏంది? మహాలక్ష్మి పథకం ఇవాళ మోసం చేసినావు నువ్వు. అసలు నీ పాలనలో ఆత్మహత్యలు పెరిగినాయి. తెలంగాణ రైజింగ్, తెలంగాణ రైజింగ్ అంటాడు రేవంత్ రెడ్డి. ఏం రైజింగ్ అయింది? రెండు మూడు విషయాల్లో రైజింగ్ అయింది. మర్డర్లు యాభై శాతం పెరిగినాయి రాష్ట్రంలో. రేవంత్ పాలనలో ఒక వెయ్యి రెండు వందల నలభై ఐదు మర్డర్లు జరిగినాయి. నీ పాలనలో మహిళలపై అత్యాచారాలు ముప్పై ఐదు శాతం అత్యాచారాలు పెరిగినాయి నీ పాలనలో. మహిళల్ని నువ్వు కోటీశ్వరులు చేయలే, మహిళల మీద నీ పాలనలో అత్యాచారాలు పెరిగినాయి. మహిళల భద్రత కరువైపోయింది నీ పాలనలో. నీ పాలనలో ఆత్మహత్యలు పెరిగినాయి. రైతులు ఎనిమిది వందల ఇరవై రెండు మంది చనిపోయింది. ఆటో డ్రైవర్లు నూట డెబ్బై తొమ్మిది మంది చనిపోయింది. గురుకుల విద్యార్థులు నూట పదహారు మంది చనిపోయింది. రిటైర్డ్ ఉద్యోగులు పెన్షన్ బెనిఫిట్లు రాక ఇరవై ఏడు మంది ఆత్మహత్య చేసుకున్నారు. బిల్డర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఇవాళ చివరికి బీసీ రిజర్వేషన్ ఇవ్వక బీసీలను మోసం చేస్తే ఒక బీసీ యువకుడు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చినావు. నీ మోసాలకు, నీ దగాకు, నీ పాలన పుణ్యమాని రైతులు, నేతన్నలు, గురుకుల విద్యార్థులు, ఆటో డ్రైవర్లు, రిటైర్డ్ ఉద్యోగులు, బిల్డర్లు ఇలా ఆత్మహత్యల పాలైనటువంటి పరిస్థితి వచ్చింది.